అందరికీ నమస్తే అండి. deputy cm pawan kalyan గారు ఏదైతే సంధ్యా థియేటర్లో జరిగినటువంటి సంఘటన గురించి, అల్లు అర్జున్ వివాదం గురించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు ఈరోజు ప్రెస్ మీట్లో మాట్లాడారు. అంతేకాకుండా రాజకీయ నాయకులకి, సినీ రంగానికి, అభిమానులకి కాస్త మందలించారనే చెప్పాలి ఒక రకంగా. ఎందుకంటే కొన్ని వాల్యుబుల్ పాయింట్స్ కూడా ఈ అంశం మీద లేవనెత్తారు. ఫస్ట్ సీఎం రేవంత్ రెడ్డి దగ్గరికి వద్దాం. ఫస్ట్ తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గురించి మాట్లాడుతూ, సీఎం రేవంత్ రెడ్డి గారు బెనిఫిట్ షోలు వేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. ఆయన మంచి పనే చేశారు కదా సినీ రంగానికి. రేట్లు కూడా పెంచుకోమన్నారు, పెంచుకున్నారు, మంచిగా వసూలు కూడా రాబడతా ఉన్నారు. సో సినిమా పరంగా రేవంత్ రెడ్డి గారు ఎటువంటి కక్ష ఆయనకి లేదు. ఆయన కష్టపడి పైకి వచ్చినటువంటి మనిషే. సో కష్టం విలువ తెలుసు కాబట్టి రేవంత్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో తప్పు పట్టడానికి ఈ అంశం మీద ఛాన్సే లేదు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా తన హుందాతనాన్ని నిర్వర్తించారు. ఈ అంశం మీద ఎందుకు అంత హార్ష్గా ఆయన ప్రవర్తించారంటే, సంధ్యా థియేటర్లో జరిగిన సంఘటన గురించి అల్లు అర్జున్ కనీసం ఆ కుటుంబానికి ఎటువంటి హామీ ఇవ్వలేదు. నా తప్పు జరిగింది, మీ కుటుంబానికి మేము అండగా ఉంటాం, మా యొక్క సినీ ఇండస్ట్రీ అంతా మీకు తోడుగా ఉంటుంది, లేదంటే పుష్ప టీం అంతా మీకు సపోర్ట్గా ఉంటుంది, దయచేసి ఇది అనుకోకుండా జరిగిన తప్పు అని చెప్పి కనీసం మానవత దృక్పథంతో అల్లు అర్జున్ కానీ వాళ్ళ టీం కానీ ఎవరు ఈ అంశం గురించి ప్రస్తావించాల. ఏదో అల్లు అర్జున్ తెల్లారిన తర్వాత ఒక వీడియో రిలీజ్ చేసి 25 లక్షలు అనౌన్స్మెంట్ చేసి ఇలా ఇలా చేసాడు తప్ప ఏదో జస్ట్ అలా వీడియో పెట్టేసాడు, అయిపోయింది, అక్కడితో అయిపోయింది. అయితే ఇది చిరిగి చిరిగి చాటంత చేసుకుంది కేవలం అల్లు అర్జున్ అన్న టీం వెళ్ళే తప్ప ఎవరు దీనికి కర్త కర్మ క్రియ కాదు అంటూ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. అంతేకాకుండా రేవంత్ రెడ్డి గారు ఇదే అంశాన్ని అసెంబ్లీలో కూడా మాట్లాడారు కదా అల్లు అర్జున్ ఇష్యూ గురించి. ఎందుకు అంత సీరియస్గా మాట్లాడాల్సి వచ్చిందంటే, అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యాడు, బెయిల్ మీద బయటకు వచ్చాడు, ఇంటికి వెళ్ళిపోయాడు. తండోపదండాలుగా సినీ ఇండస్ట్రీ అంతా అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళిపోయారు. అక్కడ రేవంత్ రెడ్డి గారు కూడా అసెంబ్లీలో ఒక పాయింట్ లేవనెత్తారు. అల్లు అర్జున్కి ఏమైనా కన్ను పోయిందా, లేకపోతే కాలు ఇరిగిపోయిందా? తండోపతండాలుగా మొత్తం సినీ ఇండస్ట్రీ అంతా ఆయన చుట్టుకెళ్ళి ఓకు పరామర్శిస్తూ ఉన్నారు. చనిపోయిన రేవతి కుటుంబానికి ఎవరు పరామర్శించేది లేదు. ఆ పైగా వాళ్ళ కుమారుడు ఐసీయూలో ట్రీట్మెంట్ తీసుకున్నాడు. అక్కడికి వెళ్ళి వాళ్ళ కుటుంబానికి నేను అండగా ఉంటా అని చెప్పి మాట ఇచ్చిన దాఖలాలు ఏమి లేవు. ఏం చేస్తున్నారు మీరు అంతా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఈ అంశం మీద సీరియస్ అయ్యారు. సో ఈ అంశాన్ని పవన్ కళ్యాణ్ గారు చాలా గట్టిగానే ప్రశ్నించారు. ఈ రోజున రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు 100% కరెక్ట్ ఒక రకంగా చెప్పాలి. ఎందుకంటే మానవత దృక్పథంతో ఆలోచించే వాళ్ళు ఎవరైనా సరే ఇలాగే చేయాలి. ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి కుటుంబానికి మేము అండగా ఉంటామని చెప్పి హామీ ఇవ్వాలి. కానీ ఈ అల్లు అర్జున్ టీం కనీసం దాని గురించి పట్టించుకున్న దాఖలాలు లేవు, వదిలేశారు. రేవంత్ రెడ్డి గారు పెట్టినటువంటి అసెంబ్లీలో ఏవైతే మాటలు ఉన్నాయో దాని గురించి అల్లు అర్జున్ ప్రెస్ మీట్లో మాట్లాడాడు. అల్లు అర్జున్ ప్రెస్ మీట్ అయిన తర్వాత పోలీసులు విచారణ చేపట్టారు. దీంట్లో వాస్తవాలు బయటకు వచ్చినాయి. సో ఇదంతా గోటితో పోయేదని గొడ్డల వరకు తెచ్చుకుంది అల్లు అర్జునే చేజేతులారా అంటూ పవన్ కళ్యాణ్ గారు గట్టిగానే ఈ అంశం మీద స్పందించారు. సో ఇదంతా అయిపోయింది. నెక్స్ట్ సినీ ఇండస్ట్రీ గురించి. సినీ ఇండస్ట్రీ కూడా ఈ సంఘటన గురించి కనీసం వాళ్ళ కుటుంబం దగ్గరికి వెళ్ళి అయినా సరే, అక్కడికి వెళ్ళి అయినా సరే ఎవరితో మాట్లాడకుండా రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడారు. ఎప్పుడు చేయాలి ఆ పని? మొత్తం ఇవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి సంజయ్ చెప్పుకున్న ఒక అర్థం ఉంటుంది. కానీ ఏమీ చేయకుండా రేవంత్ రెడ్డి గారిని కలిసి సినీ ఇండస్ట్రీని దిగజార్చుకునేలా చేసుకుంది మీ అంతటికి మీరే, మీరంతా చేతులారా చేసుకుంది మీరే. సో ఈ అంశం మీద కూడా లేవనెత్తారు అభిమానులు. అభిమానులు అంటే అభిమానుల వల్ల మేము ఎంత ప్రయోజకులు అయ్యాము, అభిమానుల కోసం మేము సినిమాలు తీస్తాము, అభిమానులు వాళ్ళ యొక్క ఆనందంతోనే మా యొక్క కడుపు నింపుకుంటాం. సో అభిమానుల కోసం మేము ఏం చేయడానికైనా సిద్ధం, కానీ అభిమానుల కోసం మేము ఏది చేయడానికైనా సిద్ధంగా ఉంటామని చెప్పి హీరోలు కూడా భరోసా ఇచ్చేలా ఉండాలి. అలాగే ఏదైతే అభిమానం పేరుతో మీ హీరోని మీరు రోడ్డు మీదకి లాగేస్తున్నారు, సో అభిమానాన్ని అభిమానులా చూడండి, దయచేసి దీన్ని పెద్ద ఇష్యూ చేసి మీ హీరోని మీరే రోడ్డు మీదకి లాగేసుకుంటున్నారు, సో అది మీ చేతుల్లో ఉంది, కాస్త ఆలోచించండి చెప్పి అభిమానులు కూడా కొన్ని సూచనలు జారీ చేశారు. ఇదంతా బాగానే ఉంది, కానీ ఒక్క మాట అబ్జర్వేషన్ చేస్తే ఈ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటల్లో చాలా వాల్యుబుల్ మాట ఒక్కటే, అదేంటంటే మానవత దృక్పథం అనేది ఇక్కడ నశించిపోయింది. అల్లు అర్జున్ టీము ఇగోలికి పోయారు, ప్రెస్టేజ్లకు పోయారు, ఎక్కడ తగ్గేది లేని చెప్పి డైలాగ్ ఉంది, ఆ తగ్గేది లేదనుకుంటే అలాగే మెయింటైన్ చేశారు తప్ప కనీసం సామరస్యంగా తేల్చుకుందాము, దీని గురించి మాట్లాడదామని చెప్పి డిస్కషన్ లేదు. అల్లు అర్జున్ టీము ఎవ్వరు హాస్పిటల్కి వెళ్ళినటువంటి దాఖలాలు ఏమీ లేవు. ఏ ఒక్కరు హాస్పిటల్కి వెళ్ళిన దాఖలాలు, ఈ సంఘటనలన్నీ జరుగుతా ఉన్నాయని ఎప్పటికీ హాస్పిటల్కి వెళ్ళా. ఎప్పుడైతే సీఎం ప్రెస్ మీట్ పెట్టారో, సీఎం అసెంబ్లీలో మాట్లాడారో అప్పుడు హాస్పిటల్కి వెళ్ళడం స్టార్ట్ చేశారు. ఒక్క జగపతి బాబు గారే హాస్పిటల్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి చావు బతుల మీద కొట్టుమిట్టాడుతున్నటువంటి ఆ బాలుడి యొక్క యోగక్షేమాలు తెలుసుకోవడం కోసం వెళ్ళారు. సో జగపతి బాబు తప్ప ఈ వివాదం జరుగుతున్నంతసేపు అల్లు అర్జున్ కాస్త అటు కొంతమంది ఇటు ఇటే ఉన్నారు తప్ప కనీసం ఆ కుటుంబానికి అండగా ఉండే వాళ్ళు ఎవరు కనిపించలే. అల్లు అర్జున్ చేసినటువంటి తప్పిదే. రోజున పవన్ కళ్యాణ్ గారు కూడా లేవనెత్తిన పాయింట్ ఏంటంటే, సినీ ఇండస్ట్రీ అంతా అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళారు. అదే సినీ ఇండస్ట్రీని తీసుకుని అల్లు అర్జున్ తీసుకుని ఇదే హాస్పిటల్కి వచ్చి వాళ్ళ యొక్క కుటుంబానికి మేమందరం అండగా ఉన్నాం, మీకు మేము సపోర్ట్గా నిలబడతాం. అల్లు అర్జునే కాదు మొత్తం సినీ ఇండస్ట్రీ అంతా తరలి వచ్చింది హాస్పిటల్ దగ్గరికి, మీ అందరికీ మేము అండగా ఉంటాం, ఒక అభిమానికి సంబంధించినటువంటి కుటుంబానికి అన్యాయం జరిగింది, ఇది అనుకోకుండా జరిగినటువంటి తప్పిదం, సో మేమందరం సపోర్ట్గా ఉంటామని చెప్పి ఆ వాళ్ళకి అధైర్యపడవద్దు, ధైర్యంగా ఉండండి, మీకు అందరం మేము సపోర్ట్గా ఉంటామని చెప్పి ఈ రకంగా ట్రీట్ చేసి ఉండటం అయితే, అక్కడే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడి ఉండటం అయితే ఇది ఇంతవరకు ఇష్యూ అవ్వదు. ఇది చేతులారా మీరే చేసుకున్నారు. సో ఈ రోజున ఎవరు చేసుకున్న తప్పులకి వారే బాధ్యులు కాబట్టి శిక్ష అనుభవించాలి. సో తెలంగాణ గవర్నమెంట్ ఎటువంటి శిక్ష వేసినా దానికి అల్లు అర్జున్ దానికి అంగీకరించాల్సిందే. అల్లు అర్జున్ కూడా బాధపడతా ఉన్నాడు, అనుకోకుండా నా వలన ఒక ప్రాణం పోయిందని చెప్పి బాధపడుతున్నాడు. కానీ అల్లు అర్జున్ తప్పు ఒక్కడిదే కాదు, అందరిదే ఉంది దీంట్లో. ఆ టీం అందరితో ఉంది, అందరిదే ఉంది. అల్లు అరవింద్ గారిది ఉంది, వాళ్ళ యొక్క పుష్ప టీంది ఉంది, రష్మిక మందన వాళ్ళందరూ సినిమాకి వెళ్ళారు కదా, వీళ్ళందరిది ఉంది కదా. కేవలం ఒక అల్లు అర్జున్దే తప్పు కాదు కదా.
అల్లు అర్జున్ చేసినటువంటి మిస్టేక్ ఏంటి? అక్కడ పర్మిషన్ క్యాన్సిల్ అయినా వచ్చాడు అంటూ పోలీసులు పక్కా స్టేట్మెంట్ ఆధారాలు ఉన్నాయి. కానీ అల్లు అర్జున్ మాత్రం పర్మిషన్ ఉంది కానీ నేను అవన్నీ ఉన్నాయని చెప్పి వచ్చానని చెప్పి అల్లు అర్జున్ మాట్లాడుతూ ఉన్నాడు. కానీ అల్లు అర్జున్ చేసినటువంటి మిస్టేక్ వల్ల ఇది జరిగింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. సో జరిగిపోయిన తర్వాత తలుచుకుని బాధపడటం తప్ప దీని గురించి చేసేది ఏమీ లేదు. కానీ ఆ కుటుంబానికి అనేది అండగా ఉండాలి. జరిగిన లోటుని భర్తీ చేసే విధంగా ఇండస్ట్రీ ముందుకెళ్ళాలి. ఇండస్ట్రీ సపోర్ట్గా ఉందని తెలియపరచాలి. మా వల్ల తప్పు జరిగింది, సో మాదే తప్పు కాబట్టి మేము మీకు సపోర్ట్గా ఉంటామని చెప్పి వాళ్ళకి భరోసా ఇవ్వాలి. ఇలాంటి ఏమీ చేయకుండా ఈగోలకి వెళ్ళిపోయి మొత్తం చిరిగి చిరిగి చేట చేసుకున్నారంటూ ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా మాట్లాడారు. సో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు నిజంగా ఈ రోజున మొత్తం సినీ ఇండస్ట్రీనే కానీ రాజకీయ పరంగా కానీ అటు చూసుకుంటే అభిమానులు కూడా మంచి గట్టిగా సరైన మాటలే చెప్పారని చెప్పి ఆలోచించాలి. సో ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరో నలుగురు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మనం పెట్టే ప్రతి వీడియో మీకు రావాలంటే అక్కడ బెల్ ఐకాన్ ఆన్ చేయండి.